Hi viewers, welcome to Aadhan. మరొకడం నేను మీ ప్రసాద్. YS Avinash రెడ్డికి సుప్రీంకోర్టు నోటీసులు. విషయం ఏంటి అంటే వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య. ఆ హత్య జరిగింది ఎప్పుడండి? 2019 మార్చి 15వ తేదీ. మరి ఇప్పుడు 2024 నవంబర్కి వచ్చాం. కానీ ఆ హత్యకి సంబంధించిన అంశం ఎక్కడుందిరా నాయన అంటే అది ఎక్కడ ఉందో ఎవరికి తెలియదు. ఎందుకంటే ఆ కేసుకు సంబంధించి చాలా స్పీడప్గా జరిగింది. సిబిఐ ఎంక్వైరీ కావచ్చు, ఆ నిందితులను అరెస్ట్ చేయడం కావచ్చు, జైలు వేయడం కావచ్చు, అదంతా. ఆ తర్వాత హఠాత్తుగా ఆగిపోయింది. క్లైమాక్సే మిగిలిపోయింది అనుకున్న తరుణంలో ఆ క్లైమాక్స్ ఎప్పుడు అంటే అది ఎప్పుడో మరి ఎవరికి తెలియదు. అలాంటి పరిస్థితి వచ్చింది. దానిపైన అనేక రకాలైన ఆరోపణలు, ఏదో సిబిఐ కొంచెం తాత్సారం చేస్తుంది అది ఇది అని చెప్పేసి. సరే, గతంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారు, BJP కూడా వాళ్ళకి సానుకూలంగా ఉంది అనే విమర్శలు కూడా లేకపోలేదు. సో ఈ క్రమంలో ఇప్పుడు తాజాగా వివేకానందరెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిన ఎపిసోడు నిదానంగా బయటకు వస్తూ ఉన్నాయి. సో ఇక ఈ కేసుని ఖచ్చితంగా క్లైమాక్స్ చేరుస్తారా, మరి ఆ నిందితులకి శిక్ష పడబోతుందా ఏంటి అనేది మాత్రం తేల్చాల్సి ఉంది. దానికంటే ముందుగా మరి YS Avinash Reddy గారికి సంబంధించి ఈ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది, ఇదే విధంగా కంటిన్యూ అవుతుందా లేదు క్లైమాక్స్ చేరి శిక్ష పడుతుందా అనే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే YS Avinash Reddy గారు, ఆయన వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి A8గా ఉన్నారు. సో ఈ క్రమంలో ఈరోజు జరిగిన పరిణామం ఏంటో మీకు ఇప్పుడు తెలియజేసే ప్రయత్నం చేస్తా. ఏదైతే వివేకానందరెడ్డి గారి హత్య కేసులో అవినాష్ రెడ్డి గారికి సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. అప్రూవర్ను శివశంకర్ రెడ్డి కుమారుడు చైతన్యారెడ్డి తెలుసు కదా, ఒక డాక్టర్ ఆయన, ఆ చైతన్యారెడ్డి బెదిరించారని వివేకానందరెడ్డి గారి కుమార్తె సునీత తరపున న్యాయవాది అయినటువంటి సిద్ధార్థ లూథ్రా ఈ కోర్టుకి తెలపడం జరిగింది. ఈ కేసులో శివశంకర్ రెడ్డి కుమారుడు చైతన్యారెడ్డికి నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. సో అవినాష్ రెడ్డిని బెయిల్ రద్దు చేయాలి, ఆయన బెయిల్ రద్దు చేయాలి అని చెప్పేసి ఏదైతే సునీతారెడ్డి గారు వేసిన పిటిషన్ మీద ఈరోజు సిజేఐ జస్టిస్ సంజీవ్ ఖన్నా నేతృత్వంలోని ధర్మాసనం విచారణ చేపట్టింది. సో ఆయన బెయిల్ రద్దు చేయాలి అని చెప్పేసి సునీతారెడ్డి గారు పోరాడుతూ ఉన్నారు. ఈ క్రమంలోనే అది విచారణ జరిగిందన్నమాట ఈరోజు. సో మరోవైపు తనపై నమోదు చేసిన కేసులను క్వాష్ చేయాలి అని, అంటే సునీతారెడ్డి గారి పైన, తన భర్త నర్రెడ్డి రాజశేఖర్ రెడ్డి గారి పైన, అలాగే రామ్ సింగ్ వీళ్ళ ముగ్గురు పైన కూడా కేసు నమోదైంది కదా. సో ఈ క్రమంలో అది క్వాష్ చేయాలి అని చెప్పేసి వాళ్ళు పిటిషన్ దాఖలు చేశారు. దాని మీద కూడా విచారణ జరిగింది. సో వివేకానందరెడ్డి గారి హత్య కేసు పరిణామాలను లూథ్రా కోర్టుకు వివరించారు. ప్రతివాదులను సిజేఐ నేతృత్వంలోని ధర్మాసనం నోటీసులు జారీ చేసింది. సో ప్రతివాదులకు సిజేఐ నోటీసులు జారీ చేసింది. ఇంతకు ఎవరా ప్రతివాదులు అని అంటే అవినాష్ రెడ్డి గారు, అలాగే చైతన్యారెడ్డి గారు. సో చైతన్యారెడ్డి ఏదైతే అక్కడ జైలుకి వెళ్ళటం, అక్కడ వాళ్ళని ఏదైతే అప్రూవర్గా మారిన వాళ్ళని బెదిరించే ప్రయత్నం, అలాగే ఏదో లోపాయకార ఒప్పందం ఏదైనా ఉంటే మరి సెటిల్ చేసుకుందాం అనే ఉద్దేశంతో ఇట్లా చేశారు అని చెప్పేసి అయితే వచ్చింది. అప్పుడు సిజేఐ కూడా అనేక రకాల ప్రశ్నలు అడగడం జరిగింది. ఏంటి అసలు అతను ఫుల్ టైం డాక్టరా, రెగ్యులర్గా వెళ్ళే డాక్టరా, లేకపోతే అప్పుడు మాత్రమే వెళ్ళాడా అని చెప్పేసి అంటే అతను రెగ్యులర్ డాక్టర్ కాదు, అప్పుడు మాత్రమే వెళ్ళాడు అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఈ క్రమంలోనే వారికి ఇప్పుడు నోటీసులు జారీ చేశారు. సో ఇప్పుడు ఏం జరగబోతుంది అనేది చాలా కీలకం కాబోతుంది. ఎందుకంటే వైఎస్ వివేకానందరెడ్డి గారు అంటే సాధారణ వ్యక్తి కాదు, ఒక మాజీ ముఖ్యమంత్రి తమ్ముడు, పైగా మాజీ ముఖ్యమంత్రి బాబాయి. ఆఫ్కోర్స్ ఎంత బాబాయ్ అయినా ఆ కేసుకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు పట్టించుకోలేదు, వేరే విషయం. కానీ ఒక పెద్ద ప్రొఫైల్ ఉన్న క్యాండిడేట్ కదా, పైగా కడప జిల్లాలో, అది పులివెందులలో సొంత ఇంట్లో ఆ విధంగా హత్యకు గురయ్యారు. అంత పెద్ద ప్రొఫైల్ ఉన్న క్యాండిడేట్ అంటే అంత చరిష్మా, అంత డేరు, అంత కలేజీ ఎవరికి ఉంటుందండి? అది మీరు ఆలోచించండి. మా ఊరు వచ్చి మా ఊర్లో నన్ను కొడతాను అంటే ఎవరైనా సరే కుదురుతుందా? ఎవరికైనా సరే, ఏ స్థాయి వాడికైనా ఆ లోకల్లో బలం ఉంటుంది అతనికి. అటువంటిది ఒక జిల్లాని శాసించే స్థాయి ఉన్న వివేకానంద రెడ్డి గారు, అఫ్కోర్స్ రాష్ట్రాన్ని శాసించారు రాజశేఖర రెడ్డి గారు, కానీ కడప జిల్లా వరకు వివేకానంద రెడ్డి గారు శాసించేవారు. అంటే శాసించడం అంటే అన్నీ ఆయన చేతుల్లోనే ఉండే, ఎవరికి ఏ అవసరం వచ్చినా ఇమ్మీడియట్గా స్పందించడం, ఆ పనులు చేయటం, అవన్నీ కూడా ఆయన మంచి పేరు సంపాదించుకున్నారు. అటువంటి వ్యక్తిని అంత పక్కాగా, అంత కిరాతకంగా అర్ధరాత్రి ఇంటికి వెళ్ళి ఎవరు హత్య చేసి ఉంటారు? అది ప్రతి ఒక్కరికి తెలుసు, కానీ ఎవరు బయట పెట్టుకోలేరు. అఫ్కోర్స్ కోర్టులో ఉంది కాబట్టి, కోర్టు విచారణ జరుగుతుంది కాబట్టి అక్కడ సాక్ష్యాధారాలన్నీ ఎవరి వైపు చూపిస్తూ ఉన్నాయి, అది ఒక్కడ కదిపితే తేనె తెట్టిలాగా అందరూ బయటకు వచ్చేస్తూ ఉంటారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అందుగురించే ఈ కేసుకు సంబంధించి ఎక్కడా కూడా ప్రచారం జరగకూడదని ఎన్నికల సమయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి తరపున వాళ్ళు న్యాయవాదులు కోర్టుకు కూడా వెళ్ళారు కదా. సో ఎందుకని ప్రస్తావించకూడదు అది? మరి ఇదే హత్యకు సంబంధించి 2019 ఎన్నికలకు ముందు ఏ విధంగా ఎన్ని విధాలుగా మాట్లాడారు? ఇదే నారాసుర రక్త చరిత్ర అన్నారు, తీరా కట్ చేస్తే ఆ రక్త చరిత్ర ఎటు పోయిందో, మరి చంద్రబాబు నాయుడు గారి చేతిలో పెట్టిన గొడ్డలు ఎటు పోయిందో ఎవరికి తెలియదు. ఆ గొడ్డలు ఎక్కడదిరా నాయన అంటే మరి అక్కడి నుంచి కదిరి వెళ్ళి, అనంతపురం జిల్లాలో ఉన్న కదిరి వెళ్ళి గొడ్డలు కొనుక్కొచ్చారు అంటే ఇక దీనిని బట్టి ఎంత పక్కాగా ప్లాన్ చేసుకున్నారు. అలాగే గూగుల్ టేక్అవుట్ కావచ్చు, దాంతోపాటు అనేక రకాలైన అంశాలు కూడా ఉన్నాయి కదా. ప్రధానంగా చెప్పుకోవాల్సిన అంశాలు ఏంటి అంటే వీళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళారు, తెల్లవారుజామున ఫోన్ కాల్ ఎలా వచ్చింది, ఎవరికి వచ్చింది, మొట్టమొదటి కాల్ అసలు ఎప్పుడు వచ్చింది, ఆ సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు, మరి భారతి గారే చెప్పారా, భారతి గారికి ఎవరు కాల్ చేశారు, ఇవన్నీ కూడా రావాలి కదా. ఇదంతా ఒక ఎపిసోడ్ అయితే విజయసాయి రెడ్డి గారు వచ్చేసి టక్కన ప్రెస్ మీట్ పెట్టేసి హార్ట్ అటాక్తో చనిపోయారు వైఎస్ వివేకానంద రెడ్డి గారు అని చెప్పేసి అన్నారు. వైఎస్ వివేకానంద రెడ్డి గారు హార్ట్ అటాక్తో చనిపోయారా? ఆ తర్వాత కొంచెంసేపటికే నారాసు రక్తచరిత్ర అయిపోయింది, రక్త వాంతులు అయిపోయినాయి, అసలు ఏం జరిగిపోయింది ఎవరికి అర్థం కాదు.
సో ఇన్ని స్టోరీలు అనమాట, ఈ ట్విస్టుల మీద ట్విస్టులు. ఆ ట్విస్టులు ఏందిరా అని అంటే చివరికి అందరికీ తెలిసింది. పోనీ అంత ఓపెన్గా ఇంకా ఎవరికి అర్థం కాలేదా అనుకోవడానికి YS Avinash Reddy గారిని అరెస్టు చేయడానికి సిబిఐ అధికారులు, అదొక రకమైన రేసు, రన్నింగ్ రేసు. మీరు వెళ్తూ ఉండండి నేను వెనకాల వస్తా, మీరు వెళ్తూ ఉండండి నేను వెనకొస్తా, నేను మాత్రం మిమ్మల్ని పట్టుకోను, కానీ మీ ఎమటే ఉంటా. ఇదే అక్కడ జరిగింది. తీరా కర్నూలు విశ్వభారతి హాస్పిటల్లో తన తల్లికి బాగోలేదు, అనారోగ్యంతో బాధపడుతున్నారని చెప్పేసి అక్కడ ట్రీట్మెంట్ కోసం ఆవిడని జాయిన్ చేస్తే ఇక్కడ అవినాష్ రెడ్డి గారు వెళ్ళారు, వాళ్ళ వెనకాల సిబిఐ అధికారులు. వెళ్ళగానే అక్కడ ఉన్న క్యాడర్ అంతా కూడా వచ్చేసి అరే అరే మా నాయకుడిని ఎట్టా అరెస్ట్ చేస్తారని వాళ్ళకు 2000 మందిని పోగు చేసి అక్కడ వాళ్ళకి భోజనాలు, మందులు, మశానం అన్నీ పెట్టారు. ఇదంతా ఒక ఎత్తు. మరలా రాష్ట్ర పోలీస్ శాఖ ఏం చెప్పింది, జిల్లా పోలీస్ శాఖ, సరే రాష్ట్ర పోలీస్ శాఖ సంగతి పక్కన పెట్టేద్దాం, కనీసం జిల్లా పోలీస్ శాఖ ఎస్పీ గారు ఏం చెప్పారు, అబ్బో మేమేం చేయలేమండి, మేము అసలు దీన్ని కష్టం, ఇది మేము కంట్రోల్ చేయలేమని చెప్పేసి వాళ్ళు చేతులు ఎత్తేయటం. అరే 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 ఎంత డ్రామా, ఏమి లోకం. ఇక దీన్ని బట్టి అర్థం చేసుకోండి. అదే కనుక పోలీసులు, ఏది మనకు సాధారణ రాష్ట్ర పోలీసులు ఒక చిన్న దొంగతనమో లేకపోతే ఈవ్ టీజింగ్ కేసు అనుకోండి, కుక్కను కొట్టినట్టు కొట్టుకుని తీసుకెళ్తారు. కానీ అతి కిరాతకంగా హత్య చేస్తే సిబిఐ అధికారులు కూడా ఏమీ చేయలేని నిస్సహాయ స్థితి. మరి వ్యవస్థలో లోపమా, ఎక్కడుంది లోపం? మరి దీన్ని బట్టి సామాన్యుడికి న్యాయం జరుగుద్ది అనేది ఇవాళ ప్రజలకి వెళ్తుందా సంకేతం? లేకపోతే ఆ స్టేటస్ను బట్టి, ఆ పదవిని బట్టి, లేకపోతే ఆ రాజ్యాంగబద్ధంగా ఏదైనా పదవుల్లో ఉన్నారనుకోండి వాళ్ళకి ఆ విధంగా ఉంటుందా ట్రీట్మెంట్, వీళ్ళకి సపరేట్గా ఉంటుంది అనుకోవాలా? అంటే ప్రతి ఒక్కరూ చట్టం ముందు అందరూ సమానులే అనేది జస్ట్ మాట మాత్రమే అనమాట. కానీ అసలు వాస్తవం ఏంటి అది మీకు అర్థం కావాలి. ఎందుకంటే ఈ కేసుకు సంబంధించి ఎన్ని సంవత్సరాలైనా కానీ అంతే ఉంది. చివరికి సిబిఐకి సంబంధించిన అధికారి రామ్ సింగ్ గారి పైన కూడా కేసు పెట్టారు. సిబిఐల మీద కూడా, సిబిఐ అధికారుల పైన కూడా రాష్ట్ర పోలీస్ శాఖలో కేసు పెట్టారు. అంటే బహుశా భారతదేశ చరిత్రలో ఎప్పుడు లేదేమో ఇట్లాగా సిబిఐ అధికారుల పైన కూడా కేసు నమోదు చేయడం అనేది. సో ఆ విధమైన వింత పోకడలు, వింత చర్యలన్నీ కూడా గత ప్రభుత్వ హయాంలో జరిగినాయి. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు తన సొంత చిన్న ఆయన హత్యకు గురైతే దానికి సంబంధించి విచారణ జరగకుండా చేశారు అంటే ఇది జరగకుండా చేశారని అనుకోవాలి. సునీతారెడ్డి గారు చేసిన పోరాటం సామాన్యమైనదా? ఆ కోర్టు కాదు, ఈ కోర్టు కాదు, అక్కడ కాదు, ఇక్కడ కాదు, వాళ్ళని కాదు, వీళ్ళని కాదు, అన్ని రకాలుగా ఆవిడ ఎన్ని ప్రాధేయపడి చివరికి కోర్టుల దాకా వెళితే ఆవిడ పైనే మరి కేసు నమోదు చేశారు. మరి అది పరిస్థితి అట్లా ఉంటుందన్నమాట. మరి ఆవిడే హత్య చేసిందని అనుకుంటే వాళ్ళ వర్షన్ ప్రకారంగా మరి ఆవిడ ఎందుకు తిరుగుతున్నారు కోర్టుల చుట్టూ? మరి అదే కదా ఆవిడ కోరుకుంటుంది. అసలు ఎవరు హత్య చేశారో వాళ్ళని శిక్షించండి అని చెప్పేసి తను మొత్తుకుంటున్నారు. మరి ఆవిడ హత్య చేసింది అంటున్నారు. మరి ఇప్పుడు గతంలోనే చంద్రబాబు నాయుడు హత్య చేశారంటారు. మరి దేనికి సాక్ష్యాధారాలు ఉండవు. అసలు సాక్ష్యాధారాలు ఉన్న వాళ్ళకేమో చేయలేదని చెప్పేసి అంటారు. ఇది ఒక విచిత్రమైన కేసు అనమాట. మరి ఎట్లాంటి కేసులు ఇక ముందు ముందు ఎట్లాంటి ఎంతమంది చూడాల్సి వస్తుందో, మరి ఈ వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిన దాంట్లోనే ఇట్లాంటివన్నీ చోటు చేసుకుంటాయి. కానీ ప్రజలైతే మాత్రం చాలా తీక్షణంగా ఎదురుస్తారు, దాంట్లో డౌటే లేదు. ఎవరు మర్చిపోయినా ప్రజలు మర్చిపోరు. గత ఎన్నికలు అంటే మొన్న జరిగిన ఎన్నికల్లో మాత్రం అది చాలా కీలకమైన పాత్ర పోషించింది. ప్రధానంగా కడప జిల్లాలో, ఉమ్మడి కడప జిల్లాలో ఏ ఒక్కరిని అడిగినా చెప్తారు అని చెప్పేసి అంటానే ఉంటారు. కానీ ఏ ఒక్కరిని అడగరు, అడిగినా వాళ్ళు చెప్పరు. ఎందుకంటే మనకెందుకు వచ్చిన తలనొప్పులని ఎవరికాళ్ళు అలా వాటిని వదిలేస్తూ ఉంటారు. కానీ న్యాయస్థానాలు వదలవుగా, ఎప్పుడైనా సరే న్యాయం గెలవాల్సిందే, అక్కడ ఏం జరిగిందో వాస్తవం తేలాల్సిందే. మరి అది ఎప్పుడు తేలుతుంది? ఇప్పుడు సుప్రీంకోర్టు ద్వారా ఏదైతే అవినాష్ రెడ్డి గారికి నోటీసులు జారీ చేశారు కదా, ఆయనతో పాటు చైతన్య రెడ్డికి కూడా నోటీసులు జారీ చేశారు. మరి చూద్దాం ఏం జరగబోతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వైఎస్ అవినాష్ రెడ్డికి సుప్రీంకోర్టు నోటీసులు పంపించడం పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.